మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ టీఆర్ఎస్ brs పార్టీ ప్రచారం విస్తృతంగా చేస్తుంది. సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి మహేష్ యాదవ్ గారు ఉన్నారు, మాజీ కార్పొరేటర్. మహేష్ యాదవ్ గారు, ఎట్లా నడుస్తుంది? సో ఇప్పుడు B J P versus B R S versus Congress అన్నట్టు త్రిముఖ పోరు ఉంది. అండ్ brs గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనుకోవచ్చు?
ఇది త్రిముఖ పోటీ కాదు, ఇది సింగిల్ వన్ వే వార్, ఇది ఇది వన్ సైడ్ వార్. ఇది brs ఘన మెజార్టీతో, భారీ మెజార్టీతో ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ఇటు కాలనీలే కానీ బస్సులే కానీ సమృద్ధితో పాలనను అభివృద్ధి చేయడం జరిగింది. ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, నల్లా లైన్లు, water lines, drainage, sewer lines, community halls, parks ఇవన్నీ కూడా చాలా బహుతరమైన డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ యొక్క ఈ ఉప ఈ ఉప ఎన్నికల్లో congress చేసే చేసిన మోసాలు బయటపడినాయి. రెండు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన ఆరు గ్యారంటీలు, చార్జ్ ఆఫీస్ హామీలు అన్ని కూడా బట్టబయలైనాయి. వీళ్ళు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల ఐదు రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అని మహిళా సాధికారత ఇస్తా అన్నారు. దాదాపు ఇరవై రెండు నెలలు గడుస్తున్నా ఏ ఒక్కరంటే ఒక్క మహిళకు కూడా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వన ఇచ్చిన పాపాన పోలేదు. అట్లాగే మా వృద్ధులకు ఇస్తాన్న నాలుగు వేల పెన్షన్ దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఏ ఒక్కరికి ఇవ్వలేదు. దివ్యాంగులకు ఇస్తున్న ఆరు వేల పెన్షన్ ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అలాగే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లక్షా పదహారు వేల రూపాయలు kcr మన మా ప్రభుత్వంలో ఇచ్చిన లక్షా పదహారు వేలతో పాటు తులం బంగారం ఇస్తాన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరికి కూడా రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఏ ఒక్కరు కూడా ఇవ్వలేకపోయింది.
అయితే మహేష్ గారు, ఇప్పుడు మీరు బాకీ కార్డ్ అని చెప్పేసి జనాలకు ఇస్తున్నారు కదా, బాకీ కార్డ్ ని నమ్ముతున్నారా? నిజంగా ప్రభుత్వం మనకి ఇంత బాకీ ఉందని చెప్పేసి ఎదురు చెప్తున్నారా మీకు?
ప్రజలందరూ కూడా ఈ బాకీ కార్డు తీసుకెళ్ళిన ముందే చెప్తా ఉన్నారు, మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్న ఈ congress ప్రభుత్వం మోసం చేసింది అని. మేము బాకీ బాకీ కార్డు తీసుకెళ్లి చూపించేలో షో చేసే లోపలనే వాళ్ళే చెప్తా ఉన్నారు, మాకు congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలు, చార్ సోపీస్ హామీలు ఇవ్వడం జరిగింది అని చెప్పి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క బాధితులు ఉన్నారు.
సో ఇక్కడ bjp మీకు ఏం కాంపిటీషన్ రాదా?
bjp అసలు లెక్కలో కూడా లేదండి యాక్చువల్గా.
ఓకే, congress
congress కూడా మేము ప్రజలంతా కూడా మా వైపు ఉన్నారు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల పాలనలో ఈ రాక్షస పాలనతో విసిగెత్తిపోయారు కాబట్టి వాళ్ళందరూ ప్రజలందరూ కూడా ఓటుతో సమాధానం congress కి వృద్ధి చెప్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తాం.
అంటే గెలిచే గెలిచేసారని చెప్పేసి మీరు ఫిక్స్ అయిపోయారా?
మేము అలాగే భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా మంచి స్పందన వస్తూ ఉంది, ఎక్కడికి వెళ్ళినా మంచి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఈ congress ప్రభుత్వం ఈ ఈ ఇరవై ఇరవై రెండు పాలనలో విసిగెత్తిపోయారు కాబట్టి ప్రజలందరూ కూడా మా వైపే ఉన్నారు. మన చక్కటి స్పందన వస్తూ ఉంది.
అండ్ brs పది సంవత్సరాలు చేసింది ఏం లేదు, రాబోయేది నేనే నేనే అభివృద్ధి చేస్తా అని నవీన్ యాదవ్ చెప్తున్నమాట.
కాబట్టి ఇది నేను చెప్పడం కాదు, నవీన్ యాదవ్ చెప్పడం కాదు, ప్రజలు చెప్తా ఉన్నారు ఎవరు ఏం చేశారనేది.
ఓకే, ప్రజలను అడిగితే మీరు చెప్పిందే చెప్తారా?
ఎందుకంటే ఏం ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు చెప్తా ఉన్నారు, మేము చెప్పింది ప్రజలే చెప్తా ఉన్నారు.
పక్కా.
వాళ్ళు మామూలు బ్లేమ్ చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. వాళ్ళు ఉన్నది కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారు, మంచినీటి సమస్యను కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారు. కాళేశ్వరం ఇంటర్నే మనం సెవెన్ వండర్స్లో ఒక వండర్ లాంటిది కాళేశ్వరం ప్రాజెక్ట్ని కూడా వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతా ఉన్నారు. సాగునీటి తాగునీరుకి ఎవరైతే kcr గారు పథకం వేస్తారో దాన్ని అట్లీస్ట్ మెయింటైన్ చేయలేకపోతా ఉన్నారు. ఈ రోజు సాగునీరుకి తాగునీటికి అలాగే పవర్ కూడా మళ్ళీ కష్టాలు వచ్చేలాగా ఉన్నాయి. ఒకప్పుడు చూసినట్టయితే ప్రతి ఇంట్లో బిజినెస్ మ్యాన్లో మనము జనరేటర్లు పెట్టుకునే వాళ్ళు, ఇన్వర్టర్లు పెట్టుకునేవారు. కానీ ఆ పరిస్థితి నుంచి మారింది. మళ్ళీ మనం మార్పు మార్పు అని congress ప్రభుత్వం చెప్పింది, మోసం చేసింది. తర్వాత ఇప్పుడు ఈ మార్పు ప్రజలు కోరుకున్న మార్పు ఈ మార్పు కాదండి, ఇంకా ఇంకా మంచి మంచిగా ఇంకా మా kcr ప్రభుత్వం మా brs ప్రభుత్వం కంటే కూడా ఇంకా బాగా చేస్తారని అనుకున్నారు.
సో కాన్ఫిడెన్స్ అయితే ఉన్నారు.
కానీ ఉన్న మార్పు అంటే చేసిన అభివృద్ధిని మార్ మార్చడం కాదు మార్పు అంటే.
సో కాన్ఫిడెన్స్ ఉన్నారు, గెలుస్తారని డౌటే లేదు, పక్కా.
మేము ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నామండి, నో డౌట్, నో డౌట్, పక్కా హండ్రెడ్ పర్సెంట్, hundred percent always.
మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇదే కాన్ఫిడెన్స్ ఉందా? Yeah.
ఇది మా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు మా తొలి మెట్టు అవుతుంది.
ఓకే.